మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. జనవరి ఇరవై రెండో తేదీన మనకు ఒక కొత్త పండుగ రాబోతుంది. అవును, ఈరోజు అయోధ్య శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఈరోజు మనం ఆ శ్రీరాముని ఎలా పూజించాలి, ఏ సమయంలో పూజించాలి, ఐదు దీపాలు ఏ సమయంలో వెలిగించాలి, ఒకవేళ అక్షంతలు రానివారు ఏం చెయ్యాలి అనే విషయాలు అన్నీ కూడా పూర్తి వివరాలతో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను పూర్తిగా చూస్తేనే జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది పూర్తిగా అర్థమవుతుంది. మనం జీవితంలో చూడలేమనుకున్న దృశ్యం మనం జనవరి ఇరవై రెండవ తేదీన చూడబోతున్నాం. మన హిందువులు అందరూ ఎంతగానో ఎదురుచూస్తున్న రోజు రానే వస్తుంది. ఆ శ్రీరాముడే బాలరాముని రూపంలో వేంచేస్తున్నారు. ఈపాటికే ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీర్వాదం అక్షంతల రూపంలో ప్రతి ఇంటి గడపకు చేరుకుంది. మనల్ని పరిపాలించటానికి ఆ శ్రీరాముడే వస్తున్నాడు. రామరాజ్యంలో మనందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం గడిపే రోజులు ముందున్నాయి. ఆ స్వామివారిని కనులారా చూసి తరించే రోజే రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండు పుష్యమాసం శుక్లపక్షం ద్వాదశి సోమవారం ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు కన్నుల పండుగగా ఆ శ్రీరామచంద్రమూర్తి ప్రాణప్రతిష్ఠ జరగనుంది. ఆ స్వామివారి ఆశీర్వాదం ముందుగానే అక్షంతల రూపంలో మన ఇంటికి చేరుకుంది. అయోధ్యలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అక్షంతలను ప్రతి ఇంటి గడపకు చేరవేయాలనే ఆలయ అధికారులు ముందుగానే ఏర్పాట్లు చేశారు. దాని ఫలితమే ఇప్పుడు మీరు చూస్తున్న అక్షంతలు. ఆ స్వామివారు అక్షంతల రూపంలో మా ఇంటికి కూడా వచ్చేశారు. వాటి గురించి చాలా రోజుల నుండి ఎదురు చూడటం జరిగింది. ఈ అక్షంతలు మన ఇంటికి వచ్చిన వెంటనే సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రమూర్తి మన ఇంటికి వచ్చినంత సంతోషం అందరికీ కలుగుతుంది. ఈ అక్షంతల్లోనే ఆ స్వామివారి శక్తి, ఆశీర్వాదం అన్నీ ఉన్నాయి. ఈ అక్షంతలు ఎక్కడ ఉంటే అక్కడ విజయాలు, శుభాలు అన్నీ చేకూరుతాయి. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఈ అక్షంతలను తీసుకోవటానికి ప్రయత్నించండి. ఈ అక్షంతలతో పాటుగా స్వామివారి రామమందిరం ఫోటో కూడా మనకు ఇస్తారు. ఆ శ్రీరాముడు పుట్టిన అయోధ్యలోనే మూడు అంతస్తుల మందిరంలో బాలరాముడు కొలువు తీరనున్నాడు. ఆ చిత్రపటమే ఈ మందిరం. దీంతోపాటు జనవరి ఇరవై రెండో తేదీన స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరగనున్న రోజున మనం ఏం చెయ్యాలి అనే విషయాలు కూడా మరొక పత్రం రూపంలో తెలుపుతూ ఒక పత్రం ఇచ్చారు. ఈ విధంగా అక్షంతలతో పాటుగా ఈ రెండు పత్రాలు ఇచ్చారు. దీని ప్రకారం జనవరి ఇరవై రెండో తేదీన అయోధ్యలో స్వామివారి ప్రాణప్రతిష్ఠ వైభవంగా జరగనుంది. అయితే అందులో మనం దాంట్లో భాగంగా దాంట్లో పాలు పంచుకోకపోయినా మన ఇంట్లో ఆ స్వామివారిని పూజ చేసుకొని ఆ స్వామివారి ప్రాణప్రతిష్ఠ ఘట్టాన్ని ప్రసార మాధ్యమాల్లో చూసిన జన్మల ధన్యమవుతుంది. ఈ అక్షంతలతో ఆ స్వామివారిని ఏ విధంగా పూజించాలి, ఈ అక్షంతలను ఏం చెయ్యాలి అనే విషయాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి ఇరవై రెండో తేదీ సాయంత్రం పూట తలస్నానం చేసి ఇల్లు గుమ్మాలు అన్నీ కూడా శుభ్రం చేసుకొని పసుపు గడపలతో పచ్చని తోరణాలతో ఆ స్వామివారు మన ఇంటికి వస్తున్నట్లుగా భావించి ఇంటిని అందంగా అలంకరించుకోండి. అంటే ఈరోజు ఉదయాన్నే ఇలా చేసుకోవాలి. పూజ మాత్రం సాయంత్రం చేసుకుంటే సరిపోతుంది. ఇక పూజలో భాగంగా మీ దగ్గర ఉన్న సీతారాముల వారి ఫోటోనైతే పూజలో పెట్టుకోండి. అలానే అక్షంతలతో పాటు వచ్చిన అయోధ్య రామమందిర చిత్రపటం కూడా అక్కడ ఉంచండి. శ్రీరాముల వారి ఫోటో లేకపోతే కేవలం ఈ అయోధ్య నుండి వచ్చిన రామమందిర నిర్మాణ చిత్రపటం పూజామందిరంలో ఉంచి పూజించండి. అలానే చిత్రపటానికి రకరకాల పువ్వులతో అలంకరించండి. అలానే మన ఇంటికి ఏ రోజైతే అక్షంతలు వస్తున్నాయో ఆ రోజు నుండి జనవరి ఇరవై రెండు వరకు పూజామందిరంలో పెట్టుకొని పూజిస్తే చాలా మంచిది. మీరు నిత్య పూజ ఎలా అయితే చేస్తారో అలా చేసుకోవచ్చు. అలానే మనం తీసుకున్న అక్షంతలు స్వామివారి మందిరం పటం కూడా పూజామందిరంలో తప్పక పెట్టుకోండి. ఇలా పూజా సమయంలో ధూపదీపాలతో పూజించాలి. జనవరి ఇరవై రెండో తేదీ వరకు కూడా అలానే ఉంచాలి. జనవరి ఇరవై రెండో తేదీన ఇవి తీసి ఏం చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీరాముని ఫోటో అందరి ఇళ్లలో ఉండాలి. శ్రీరాముడు మరియు అమ్మవారు పట్టాభిషేకం అయినటువంటి ఫోటో ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ అక్షంతలను పూజలో పెట్టుకోవాలి. అయితే మనకు ఇలా అక్షంతలు ఫోటో రాగానే ఒక ప్లేట్లో పెట్టుకొని పూజా మందిరంలో పెట్టుకోండి. అలానే జనవరి ఇరవై రెండో తేదీ వరకు అలానే ఉంచి స్వామివారికి పూజ చేసేటప్పుడు ఈ అక్షంతలను తీసి ఈ అక్షంతలను వృద్ధి చేసుకోవాలి. కావాలంటే వృద్ధి చేసుకోవచ్చు లేదా వినియోగించుకోవచ్చు. ఎందుకు వృద్ధి చేసుకోవాలంటే ఆ స్వామివారి ప్రసాదంగా అక్షంతలు కొద్దిగా మాత్రమే ఇస్తారు. వాటిని మనం వృద్ధి చేసుకుంటే, అంటే ఎక్కువ చేసుకున్నట్లయితే మనకు చాలా బాగా ఈ అక్షంతలు అనేవి ఉపయోగపడతాయి. వాటిని ఎలా ఉపయోగించుకోవాలి అనేది కూడా తెలుసుకుందాం. ఇక ఈ బియ్యాన్ని వృద్ధి చేసుకునే ముందు మంచి బియ్యం తీసుకోవాలి. నడుము విరగనటువంటి బియ్యం తీసుకోవాలి. ఎందుకంటే ఈ బియ్యం మన దగ్గర చాలా రోజుల వరకు ఉండాలి. అందుకనే ఎక్కడా విరగనటువంటివి మంచి బియ్యం తీసుకోండి. ఇలా మీరు ఎన్ని అక్షంతలు కావాలో అన్ని బియ్యం తీసుకోండి. ఇక ఈ బియ్యంలో తగినంత పసుపు వేసుకోండి. అలానే ఇంట్లో ఉంటే స్వచ్ఛమైన ఆవు నెయ్యి వేసుకోండి. ఇక ఈ అక్షంతలను గట్టిగా నలపకుండా శుతిమెత్తగా బియ్యం మొత్తం కలుపుకోండి. ఈ అక్షంతలు పాడవకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే దీంట్లో కొద్దిగా పచ్చకర్పూరం కలిపి వేయండి. పచ్చకర్పూరం వేయటం వల్ల బియ్యానికి పురుగు పట్టదు, అలానే మంచి సువాసన కూడా వస్తుంది. ఇలా వీటన్నిటినీ కూడా కలుపుకోండి. బియ్యం ఎక్కడా కూడా తెలుపు రంగు లేకుండా పసుపు రంగులోకి వచ్చేటట్లు అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ అక్షంతలను కూడా ఇలా పూజలోనే స్వామివారి ముందే పెట్టుకోండి. ఈ అక్షంతలతో పాటుగా పసుపు, కుంకుమ, పువ్వులు అన్నీ కూడా ఈ అక్షంతల ప్లేట్లో పెట్టుకోవాలి. ఇక మనకు అయోధ్య నుండి వచ్చిన అక్షంతలు కూడా మనం కలుపుకున్న అక్షంతలపైనే పెట్టుకోవాలి. ఈ అక్షంతలు మనకు ఇలానే వచ్చాయి కాబట్టి కొంచెం సేపు స్వామివారి దగ్గర అక్షంతలను ఇలానే ఉంచుకొని తరువాత ఒక బౌల్లో వేసుకోవాలి. ఇక మనకు వచ్చిన ఈ అయోధ్య రామమందిరం ఫోటోకు కూడా కొద్దిగా చందనం, కుంకుమలతో బొట్లు పెట్టి పూజామందిరంలో పెట్టుకోవాలి. స్వామివారి అక్షంతలు అందరికీ అందుతాయి. ఒకవేళ రాకపోతే మీకు దగ్గరలో ఉన్న రాముల వారి గుడి దగ్గర కానీ లేదా ఆంజనేయ స్వామివారి గుడి దగ్గర కానీ అయోధ్య అక్షంతలు అని అడిగితే ఇస్తారు. ఎందుకంటే ముందుగానే మందిరాలకు ఈ అక్షంతలు అనేవి చేరుకుంటాయి. అందుకనే వారిని అడిగినా సరే మీకు ఇస్తారు. మీకు అక్కడ కూడా లభించకపోతే ఎవరి దగ్గరైనా రెండు విత్తనాలు తెచ్చుకొని మీరు ఇంట్లో అక్షంతలు కలుపుకునే వాటిల్లో ఈ రెండు విత్తనాలు వేస్తే అవి సాక్షాత్తు వారు పంపించిన అక్షంతలే అవుతాయి. లేదా మీరు మీ ఇంట్లో అక్షంతలు చేసుకొని వాటిని గుప్పెట్లో పట్టుకొని శ్రీరామ అనే నామాన్ని జపిస్తే కనుక అవి ఆ స్వామివారి శక్తితో నిండిన అక్షంతలే అవుతాయి. అలానే మీరు అక్షంతలు కలుపుకునేటప్పుడు కూడా శ్రీరామ అనే నామాన్ని జపిస్తూ కలిపితే వాటికి మరింత శక్తి పెరుగుతుంది. అలానే శ్రీరాముని విజయ మహామంత్రం అంటే శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే మంత్రం ఈరోజు ఎవరైతే జపిస్తారో వారికి అన్ని విజయాలే కలుగుతాయి. ఆ స్వామివారి నామాన్ని తలుచుకుంటేనే పాపాలన్నీ హరించుకుపోతాయి. ఎంతోమంది ప్రాణాలు త్యాగం చేసిన ఫలితమే అయోధ్య రామమందిరం ఐదు వందల సంవత్సరాల కల ఇప్పుడు తీరబోతుంది. ప్రతి హిందువు కూడా ఇది ఒక అద్భుతమైన ఘట్టంగా మర్చిపోలేని రోజుగా ఉండబోతుంది. అయోధ్య రామమందిరం జరిగిన కాలంలో మేము ఉన్నామని భవిష్యత్ తరాల వారికి గర్వంగా మనం చెప్పుకోవచ్చు. ఆ స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరిగే ఈరోజు మనకు ఎంతో పర్వదినం. ఈరోజు ఎన్ని పనులు ఉన్నా ఆ పనులన్నీ పక్కన పెట్టి ఆ స్వామివారిని కనులారా చూసి ఆ స్వామివారి నామాన్ని జపించండి. ఈరోజు శ్రీరాముని ప్రతిష్ఠ సందర్భంగా ఐదు దీపాలు అయితే మనం వెలిగించాలి. ఇవి ఇత్తడి కుందుల్లో అయినా, మట్టి కుందుల్లో అయినా, లేదా పిండి దీపాల్లో అయినా దేంట్లో అయినా మీరు ఈ ఐదు దీపాలు వెలిగించవచ్చు.
ఈరోజు సాయంత్రం ఇలా ఐదు దీపాలు మీ ఇంట్లో పూజా మందిరంలో వెలిగిస్తే మీ ఇంట్లో ఆ శ్రీరాముని ఆశీర్వాదం తప్పక కలుగుతుంది. అలానే ఈరోజు సాయంత్రం రెండు దీపాలు మీ ఇంటి గడప దగ్గర, రెండు దీపాలు మీ పూజా మందిరంలో, ఇంకొక దీపం తులసి కోట దగ్గర పెట్టుకోవాలి. ఎందుకంటే స్వామివారి ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజున సాయంత్రం సూర్యాస్తమయం తరువాత దేవతలను ప్రసన్నం చేసుకోవటానికి ఇంటి ముందు దీపాలను వెలిగించాలి. ఈ ఐదు దీపాలు అయితే తప్పక వెలిగించాలి. దీపావళి పండుగను తలపించేలా ఈరోజు ప్రతి ఇంటి ముంగెట్లో దీపాలతో వెలిగిపోతుంది. ఇక ఈరోజు పూజా మందిరంలో ఆ స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలను స్వామివారి ఫోటో ముందు ఉంచాలి. ఈరోజు పూజా మందిరంలో పూజ చేసే సందర్భంలో శ్రీరామ తారక మంత్రం అంటే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే తారక మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపిస్తే మీకు అన్ని శుభాలే కలుగుతాయి. ఈ తారక మంత్రాన్ని ఒక్కసారి పలికితేనే ఒక విష్ణు సహస్రనామం జపించిన ఫలితమే కాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఇక పూజ చేసుకున్న అనంతరం మనకు వచ్చిన అక్షంతలు పట్టుకొని ఆ స్వామివారికి నమస్కారం చేసుకొని ఈ అక్షంతలను మనం కలుపుకున్న అక్షంతల్లో వేసేసి మొత్తం కలుపుకోండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న అక్షంతలన్నీ కూడా ఒక్కటే అయిపోతాయి. అంటే మనకు వచ్చిన అయోధ్య అక్షంతలు అలానే మనం తయారు చేసుకున్న అక్షంతలు అన్నీ కూడా ఎంతో శక్తివంతమైన అక్షంతలుగా మారిపోయాయి. ఈ అక్షంతల్లో కూడా ఆ స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసీదళం ఉంచండి. ఇక ఈ అక్షంతలతోనే స్వామివారిని పూజించాలి. కొద్దిగా అక్షంతలు తీసుకొని, అంటే రెండు లేదా మూడు గింజలు తీసుకొని ఆ స్వామివారి పాదాల మీద వేస్తూ ఆ స్వామివారిని జపిస్తూ పూజ చేసుకోండి. అలానే ఇంట్లో నలుమూలలా ధూపం వేయండి. ద్వారం దగ్గర కూడా ధూపం చూపించండి. బాలరాముని ఆశీర్వాదం మాపై ఎప్పుడూ ఉండాలని ఆ స్వామివారికి చెప్పుకుంటూ నమస్కారం చెప్పుకోండి. ఈ విధంగా జనవరి ఇరవై రెండో తేదీన సాయంత్రం వేళల్లో పూజ చేసుకోవాలి. ఉదయం మాత్రం నిత్య పూజ ఎలా అయితే చేసుకుంటారో అలా చేసుకోండి. ఇక ఈ రోజంతా కూడా ఆ శ్రీరామ నామమే వినిపించాలి. ఎక్కడ చూసినా ఏది చూసినా సరే అంతా రామమయంగా ఉండాలి. ఇలా పూజంతా అయ్యాక మనం పూజలో పెట్టిన అక్షంతలు కొద్దిగా తీసుకొని మన శిరస్సు పైన వేసుకోవాలి. అలానే ఇంట్లో ఉన్నవారి అందరి శిరస్సులపైన వేసుకోవాలి. ఇలా అక్షంతలు పూజలో పెట్టి అక్షంతలను శిరస్సు పైన వేసుకున్నట్లయితే పూజా ఫలితం అంతా కూడా మనకు దక్కుతుంది.
అలానే ఆ అక్షంతలు ఎంతో శక్తివంతమైనవి కాబట్టి పూజామందిరంలో కానీ లేదా డబ్బులు దాచుకునే స్థలంలో కానీ మీరు ఉంచుకోండి. ఇలా చేస్తే మనకు అంతా కూడా మంచే జరుగుతుంది. ఇక ఈ అక్షంతలను ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని మీరు ఏ పని ప్రారంభించినా, బయటకు ఏ పని మీద వెళ్ళినా, ఏ కొత్త పని ప్రారంభించినా సరే ముందుగా ఈ అక్షంతలను శిరస్సు పైన వేసుకొని వెళ్ళండి. ఆ పనంతా కూడా విజయమే కలుగుతుంది. ఇంకా ఈ అక్షంతలను బియ్యంలో కలుపుకొని ఆ భోజనాన్ని స్వీకరించినట్లయితే మనకు రోగాలన్నీ కూడా నయమవుతాయని శాస్త్రవచనం. ఇక మాంసాహారం తినేటప్పుడు మాత్రం ఈ బియ్యాన్ని వాడకూడదు. అలానే కొద్దిగా అక్షంతలు మీరు డబ్బులు పెట్టుకునే పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగులో కొన్ని గింజలను చిన్న పొట్లంలా కట్టి పెట్టుకుంటే డబ్బులు అనేవి వృద్ధి చెందుతాయి. అలానే విద్య అనేది పిల్లలకు కలుగుతుంది. ఎవరికైనా ఈ అక్షంతలు దొరకపోయినట్లయితే మీ చేత్తో ఈ కలుపుకున్న అక్షంతలు కొద్దిగా అయినా ఇవ్వండి, ఎంతో మీకు మంచి జరుగుతుంది. ఇక ఇలా బియ్యాన్ని వృద్ధి చేసుకున్న కొన్నాళ్లకు పురుగు పడతాయని, అలా పడితే అవి వృధా అవుతాయని భావించేవారు మీరు ఈ జనవరి ఇరవై రెండో తేదీ ప్రాణప్రతిష్ఠ అనంతరం సాయంత్రం వీటిని మీరు పొంగలి పెట్టే గింజల్లో కలుపుకొని పొంగలి పెట్టి అందరూ ప్రసాదంగా స్వీకరిస్తే సంపూర్తిగా వినియోగించినట్లు అవుతుంది. వృద్ధి చేసుకొని పురుగు పట్టకుండా కొన్ని రోజులు వినియోగించుకోవాలంటే వృద్ధి చేసుకోండి. ఇక ఈ అయోధ్య ప్రాణప్రతిష్ఠకు వెళ్ళాలి అని ఎవరూ భావించకూడదు. ప్రత్యక్ష ప్రసారంలో చూసి నమస్కారం చేసుకోవాలి. అలా అందరూ వెళ్ళే ప్రయత్నం చేస్తే ఆటంకం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యక్ష ప్రసార మాధ్యమాల్లో చూస్తూ తరించండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మనకు రాదు. జీవితంలో ఒక్కసారి మాత్రమే వచ్చే అరుదైన అవకాశం ఈ ప్రాణప్రతిష్ఠ ఘట్టం. ఇక్కడ ఒక విషయం అందరూ తెలుసుకోవాలి. మీరు తలపైన వేసుకున్న అక్షంతలు పొరపాటున జారి ఇంట్లో పడితే తెల్లవారి వాటిని చీపురుతో ఊడుస్తున్నారు, వాటిని డస్ట్బిన్లో వేస్తున్నారు. అలా మాత్రం చేయకూడదు. ఎందుకంటే ఆ అక్షంతల్లో శ్రీరాముని పరిపూర్ణ అనుగ్రహం ఉంటుంది. పిల్లల తల మీద కానీ మీ తల మీద కానీ వేశాక అవి కిందకు పడిపోతే వాటిని జాగ్రత్తగా ఒక వస్త్రం తీసుకొని ఒక పేపర్ మీదకు అక్షంతలు వేసుకొని చక్కగా తులసి చెట్టు మొదట్లో వేయండి, లేదా ఎక్కడా తొక్కని ప్రదేశంలో చెట్టు మొదట్లో వేయండి. అంతేకాని చీపురుతో ఊడ్చి డస్ట్బిన్లో వేయకండి. అలా చేస్తే పరమ దరిద్రం కలుగుతుంది, మహాపాపం కలుగుతుంది. ఐదు వందల సంవత్సరాల తరువాత మళ్ళీ శ్రీరామచంద్రమూర్తి అయోధ్యలో పరిపాలన చేస్తున్న సందర్భంగా ఈరోజు సాయంత్రం ఐదు దీపాలను వెలిగించమని అందరికీ చెప్పారు. అలా ఈరోజు ఐదు దీపాలు వెలిగించి ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీర్వాదం అందరూ పొందాలి. జై శ్రీరామ్.